తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
A I driven traffic management plan అది ఆ, మీకు ఇంతకుముందు ఆఫీషియల్గా చెప్పలేదు. ఇప్పుడు ఒక కొలిక్కి వచ్చింది, అందుకే మేము చెప్తున్నాం. లాస్ట్ టెన్ మంత్స్ నుండి మేము ప్లాన్ చేస్తున్నాం. భారతదేశంలో ఎక్కడ లేని విధంగా ఇక్కడ A I enable traffic management system మేము పెట్టబోతున్నాం. రీసెంట్గా మన గౌరవ ఎంపీ గారి ఆధ్వర్యంలో ఒక మీటింగ్ కూడా జరిగింది. District collector and G V M C commissioner గారితో కలిసి ఆ కన్సర్న్డ్ కంపెనీస్తో మీటింగ్ కూడా పెట్టాం పెట్టాము. ఆ, త్వరలో నెక్స్ట్ మీటింగ్ కూడా జరగబోతుంది. సో ఇక్కడ మన ఉద్దేశం అంటే, ఇప్పుడు ప్రస్తుతానికి ఆ, ప్ర- ప్రస్తుతం చూస్తే పరిస్థితి ఎలా ఉందంటే, పోలీస్ చూస్తే పబ్లిక్ హెల్మెట్ ధరిస్తున్నారు. పోలీస్ చూస్తే ట్రిపుల్ రైడింగ్ చేస్తూ ఉండగా ఒక వ్యక్తి ఇమీడియట్గా దిగిపోతారు. ఆ, పోలీస్ చూస్తే ఆ, స్పీడ్ తగ్గిస్తారు. కానీ పోలీస్ లేకపోతే రాత్రిపూట హెల్మెట్ ధరించకుండా ట్రిపుల్ రైడింగ్ చేస్తూ ఆ, అతి వేగంతో వెళ్తున్నారు. యాక్సిడెంట్స్ కూడా జరుగుతున్నాయి. మా ట్రాఫిక్ వింగ్లో ట్వంటీ ఫోర్ సెవెన్ ప్రతి చోట ట్రాఫిక్ ఎన్ఫోర్స్మెంట్ చేయడానికి మ్యాన్ పవర్ లేదు. ఎక్కువ మ్యాన్ పవర్ ఎన్ఫోర్స్మెంట్కి పెడితే రెగ్యులేషన్ ప్రాబ్లం వస్తుంది అక్కడ. So hundred percent traffic wing man power మనం ఎన్ఫోర్స్మెంట్ కాకుండా రెగ్యులేషన్కి పెట్టాలంటే enforcement A I driven traffic management plan ద్వారా చేయాలి. అందుకే మేము ప్రతి జంక్షన్లో పెట్టబోతున్నాం A N P R camera, automatic number plate recognition system camera. దానివల్ల డ్రంక్ అండ్ డ్రైవింగ్ కాకుండా అండ్ మైనర్ ద్వారా డ్రైవింగ్ కాకుండా మిగిలిన అన్ని మోటార్ వెహికల్ యాక్ట్ వయలేషన్స్ మనకు ఆటోమేటిక్గా కనిపిస్తుంది, తెలిసిపోతుంది. Automatic number plate recognition camera ద్వారా ఆ నంబర్ ప్లేట్ కూడా మనకు ఇమీడియట్గా రికార్డ్ అయిపోతుంది. ఆటోమేటిక్ ఈ చలనింగ్ జరుగుతుంది కాబట్టి ఇంటికి చేరేసరికి ఆ ఈ చలన్ కూడా ఆ, ఆ వ్యక్తికి వచ్చేస్తుంది. దానివల్ల ట్రాఫిక్ యాక్సిడెంట్స్ బాగా తగ్గుతాయి అని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ స్లో స్లో ఆ స్పీడ్ లిమిట్ చూస్తూ ట్రావెల్ చేయాలి, లేకపోతే ట్రాఫిక్ చలన్ వచ్చేస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ హెల్మెట్ ధరించాలి, పిలియన్ రైడర్ కూడా హెల్మెట్ ధరించాలి. ట్రా ట్రిపుల్ రైడింగ్ ఉండదు, మొబైల్లో మాట్లాడుతూ ట్రా- డ్రైవింగ్ ఉండదు, విత్ సీట్ బెల్ట్ లేకుండా డ్రైవ్ కూర్చోవడం అది కుదరదు. సో ఈ అన్ని ఓవర్లోడింగ్ మనకు తెలుసు, ఆటో ఓవర్లోడ్, చాలామంది పిల్లల్ని ఎక్కించుకొని వెళ్ళడం, ఇవన్నీ ఆ, చేయలేరు. హై సౌండ్ పెట్టి మోడిఫైడ్ సైలెన్సర్తో వెళ్ళడం, లేకపోతే బైక్ రేసింగ్, లేకపోతే స్టంట్, ఇవన్నీ కుదరదు. సో ఇది ఏ, ఇది ఒకవైపు ఈ ఎంవీఏ యాక్ట్ ప్రొవిజన్ ఉల్లంఘించడం జరగనీయకుండా చూడడం. మరోవైపు ఫేస్ రికగ్నిషన్, అది కూడా ఎక్కడా లేదు. రెండు కలిపి ఇటువంటి ట్రాఫిక్ మేనేజ్మెంట్ సిస్టమ్ నాకు తెలిసి మన భారతదేశంలో ఎక్కడా లేదు. సో ఈ రెండు మనం చేయగలిగితే, ఫేస్ రికగ్నిషన్ వల్ల ఏం జరుగుతుందంటే National Crime Records Bureau, State Crime Records Bureau and City Crime Records బ్యూరోలో ఉన్న డేటాబేస్, అందులో క్రిమినల్ డేటాబేస్తో ప్రతి వ్యక్తి, రోడ్ మీద కనిపిస్తున్న ప్రతి వ్యక్తి ఫేస్ కంపేర్ చేయడం జరుగుతుంది with the criminal database. So ఏ రాష్ట్రం నుండి ఏ క్రిమినల్ వచ్చారండి, మాకు ఆ టాలీ అయితే ఇమీడియట్గా లోకల్ పోలీస్ స్టేషన్కి అలర్ట్ వెళ్తుంది. ఇమీడియట్గా లోకల్ పోలీస్ వాళ్ళు చర్య తీసుకొని ఆ వ్యక్తిని తీసుకువెళ్ళడం, తర్వాత విచారించడం, తర్వాత ఏదైనా ఆఫెన్స్ చేసి ఉంటే పట్టుకుని వెళ్ళడం, అరెస్ట్ చేయడం, ఇవన్నీ జరుగుతాయి. అంటే దానివల్ల కూడా క్రైమ్, జనరల్ క్రైమ్ కూడా చాలా తగ్గిపోతాయి. అటువంటి క్రిమినల్స్ తప్పించుకొని తిరుగుతూ ఉంటే, ఆ వ్యక్తి మీద ఎన్బిడబ్ల్యూ ఉంటే, ఆ వ్యక్తి ఏదైనా క్రైమ్ చేసి పారిపోతూ ఉన్నాడు, పారిపోయి ఉన్నాడు, అందరూ దొరికిపోతారు. సో అది కూడా మనం త్వరలో ఇంప్లిమెంట్ చేయబోతున్నాం. కాబట్టి ప్రతి జంక్షన్లో టూ టైప్స్ ఆఫ్ కెమెరాస్ ఉంటాయి. ఒకవైపు ఏఎన్పిఆర్ కెమెరాస్, మరోవైపు face recognition cameras. So vehicle వెళ్తూ ఉంటే ఫేస్ రికగ్నైజ్ చేస్తారు. వెహికల్ వెళ్ళిన తర్వాత వెనక నుండి ఆటోమేటిక్ నంబర్ ప్లేట్ అది రికార్డ్ చేస్తుంది టూ వీలర్ అయితే. సో అట్లా మనం అష్టదిగ్బంధం చేసి క్రైమ్ రేట్ బాగా తగ్గించగలుగుతాం, as well as road traffic accidents. రెండు ఎజెండా, రెండు ప్రోగ్రామ్స్ పెట్టి రెండు పర్పసెస్ ఈ సర్వ్ అవుతాయి. రెండు లక్షలు మనం సాధించగలుగుతాం. ఇది నెక్స్ట్ మీటింగ్ త్వరలో. ఇప్పుడు కంపెనీస్ డిఫరెంట్ స్టేజెస్లో పైలట్ ప్రాజెక్ట్ చేస్తున్నారు. ఇంతకు ముందు కూడా చేశారు. ఇప్పుడు ఇంకొకసారి పైలట్ ప్రాజెక్ట్ చేయమని చెప్పడం జరిగింది. అది త్వరలో అయిపోయిన తర్వాత సో ఎప్పుడు ప్రవేశపెడతాం అది మీకు తెలియజేస్తాం.